చూ- చూడండి, ఆలోచించి ఇక్కడ సార్ సార్ పాణ్యం ప్రెసిడెంట్ గారిని గోర్ఖా విష్ణుబాబు ప్రెసిడెంట్ గారు మేడి గారిని సత్కరిస్తున్నారు చూడండి.
సార్ చూడండి చూడు.
గణేష్ సొసైటీ, గణేష్ మీరేనా వస్తున్నారా?
అవతలకి రా.
పడత కట్టిండు, పడత కట్టింది చూడు.
చూడండి, యాంగిల్ ప్రెసిడెంట్ గారు పర్లేదు.
ఓ ఓ పెద్దయినా ఈయన
ఏం లేదు సార్, ఏం లేదు.
అట్లా పట్టుకో.
ఆ, ఉండండి సార్, సార్ అక్కడ
ఆ, ఇట్లా నిలబడు పెద్ద. ఈ వల్లకి రా, ఈ వల్లకి రా, ఆ వల్లకి నిలబడి నిలబడు.
ఇటు చూడు పెద్దయినా,
సార్ ఇక్కడ చూడండి సార్, ఒక సెకండ్.
Okay right sir.
సత్కరిస్తున్నారు. ఇతర నాటు రానా నువ్వు
నిలబడు పెద్ద, అట్లా పట్టుకో.
ఆ, ఇప్పుడు సార్ ఆ, ఇప్పుడు లక్ష్మీ సార్ గారిని
ఇట్లా రా, ఈ వల్లకి రా, ఎనికి రా, కొంచెం వెనక్కి రా.
ఆడవాళ్ళు
సార్ ఇక్కడ చూడు, యువతలకి రా పెద్ద ఆయన.
కొట్టండి సార్, మీ ఊరికి వచ్చినప్పుడు సపోర్ట్ కొట్టండి. అదే కదా మీ తెలుగు. సపోర్ట్ కొట్టాలి మీరు. సుబ్బరామన్న గారిని యాప్ సొసైటీ, పాణి సొసైటీనా? ఆ పాణి సొసైటీ వాళ్ళు
అర్సాకు స్వామి వాయిస్ వీడియోలో పడుతుంది.
ఆ, ఆ, ఉండండి తండ్రి
ఇటు చూడు పెద్దయినా.
అందరికీ నమస్కారం అండి.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇక్కడ ఇక్కడ చూడండి సార్.
ఎనీ ఇట్లా ఇట్లా.
హలో
Okay right.
Thank you.
అన్నా, అన్నా అక్కడ
నమస్తే. ఇక్కడ ఇక్కడ ఇవ్వండి, నాది అయిపోయింది.
ఇక్కడ ఇక్కడ చూడండి అన్న. Okay right.
ఇప్పుడు చేస్తుండగా
Okay right.
కొద్దిగా కోఆపరేటివ్ స్టార్ట్ చేస్తాం.
సంఘానికి, ఈ సొసైటీ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు హీరా నాయక్ అండి. నేను జాయింట్ డైరెక్టర్గా ఇరవై ఒకటో తేదీ ఈ జిల్లాలో వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. అలాగే నేను నాలుగున్నర సంవత్సరాలు commissioner of fisheries Vijayawada head ఆఫీస్లో చేయడము, గతంలో కూడా ఇదే జిల్లాలో నేను ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీసర్గా చేసిపోవడము, ఇక్కడ జేడీకి రావడం అనేది కూడా నాకు చాలా హ్యాపీగా ఆనందదాయకంగా మీ అందరి సమక్షంలో నాకు ఈ ప్రోగ్రామ్ అటెండ్ కావడం కూడా హ్యాపీగా ఉందనేసి నేను తెలియజేసుకుంటూ thank you once again, thank you one and all. So ఇప్పుడు మనం ఏంటంటే ఇవాళ ఈ కార్యక్రమంలో ఈ జిల్లాలో అంటే స్టేట్లో మొత్తం ఇరవై ఏడు వేల మూడు వందల అరవై ఐదు public water bodies are existing in the state. ఈ స్టేట్లో ఇన్ని ఉన్నాయి, ఇరవై ఏడు వేల మూడు వందల అరవై మూడు చెరువులు కానీ, రిజర్వాయర్లు కానీ, కుంటలు కానీ, రివర్స్ కానీ, కెనాల్స్ కానీ ఉన్నాయి. అయితే అందులో మనం ప్రత్యేకంగా ఈ నెల మన నంద్యాల జిల్లా తీసుకున్నట్లయితే నూట ఇరవై నాలుగు ట్యాంక్స్ ఉన్నాయి, ఐదు వచ్చేసి రిజర్వాయర్లు, నూట ఇరవై ఆరు మనం ఉన్నాయి, నూట తొంభై ఆరు వచ్చేసి చెరువులు ఉన్నాయి. గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి వాటికి వారు డిస్పోజ్ చేస్తారు. టోటల్గా మూడు వందల ఇరవై ఐదు చెరువులు ఈ జిల్లాలో ఉన్నాయి. ఈ భాగంగా మనము ఒక సొసైటీని మనం కొత్తగా ఏర్పాటు చేయాలంటే ఒక వ్యక్తి, ఒక మెంబర్కి, ఒక పర్సన్కి ఒక హెక్టారు మనకు చెరువులో మనకు ఏరియా ఆపరేషన్ కావాలి. ఈ విధంగా మనకు హెడ్ ఆఫీస్ నుంచి ఇచ్చిన మన సవరణల మేరకు, సర్క్యులర్ మేరకు మనము ఒక సొసైటీ కొత్తగా చేయడానికి ఎక్కడైనా కానీ మనం చేయొచ్చు. కాకుండా ఇక్కడ ఏంటంటే నిన్న మాకు సెవెంత్ లెవెల్ డిసిసి మీటింగ్ కూడా మన కలెక్టర్ గారి క్యాంపస్లో మన జేసీ గారు కండక్ట్ చేయడం జరిగింది. అందులో అగ్రికల్చర్ జేడీ, హార్టికల్చర్ జేడీ, తర్వాత వెటనరీ డిపార్ట్మెంట్ జేడీ గారు, అందులో నేను నా మత్స్యశాఖ నుంచి, అక్కడ డిసిసి బ్యాంక్ మేనేజర్ గారు వచ్చారు, నాబార్డ్ ఏజిఎం గారు వచ్చారు. అక్కడ ఏం చెప్పారంటే మనము మత్స్య సహకార సంఘాలు చేస్తున్నాము, ఎన్ని ఉన్నాయి ఈ జిల్లాలంటే టోటల్గా నేను డెబ్బై ఎనిమిది మత్స్య సహకార సంఘాలు ఉన్నాయి, నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మందితో కూడి ఉంది. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల చిల్లర వచ్చేసి షేర్ క్యాపిటల్, అంటే వారి షేర్ ధనం కానీ త్రిప్టు కావచ్చు, అదంతా ఉందనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే నిన్న మనకు ఆ కమిటీలో వాళ్ళ సూచనలు ఏం చేశారంటే multipurpose fishermen cooperative society మీరు స్థాపించడానికి మీకేం ఇబ్బంది ఉంది చేయండి అని ఒక సలహా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే కొత్తగా మనము మత్స్య సహకార సంఘము గ్రామ పంచాయతీలో ఇక్కడ నాలుగు వందల ఎనభై తొమ్మిది జీపీస్ ఉన్నాయి. అందులో మనము ప్రతి గ్రామ పంచాయతీకి ఒక మత్స్య సహకార సంఘాన్ని ఏర్పాటు చేయాలనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్దేశము, మన ప్రభుత్వ ఉద్దేశం కూడా ఇందులో ఉంది. అయితే మనం ఇక్కడ ఏ గ్రామ పంచాయతీలో ఎక్కడ తీసుకోవాలంటే మనకు వచ్చేసి ఒకటి ట్యాంక్ కావాలి, చెరువు కావాలి. ఆ చెరువులో ఒక హెక్టారు ఒక వ్యక్తి మినిమం సొసైటీ చేయాలంటే మనము పది మెంబర్స్ ఉండాలి. పది మెంబర్స్ కింద ఉంటే మనం సొసైటీ చేయొచ్చు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎక్కడైతే గ్రామ పంచాయతీ ఉంటుందో ఆ ఏరియాలో ఆ చెరువు ఉంటే అక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు ఇచ్చినట్లయితే మత్స్యశాఖకు సొసైటీ ఏర్పాటు చేయడానికి ఎలాంటి అభ్యంతరం లేదనేసి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మనకు సొసైటీ చేయడానికి అంటే మనకు డెబ్బై నాలుగు జీవో ప్రకారంగా, తొంభై ఎనిమిది జీవో ప్రకారంగా క్లియర్గా ప్రభుత్వము విధి విధానాలు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అందులో ఏముందంటే ముప్పై అంటే రెండు వేల పదకొండు సంవత్సరం మునుపు సహకార సంఘాలు ఎవరైతే ఉన్నారో అందులో చేరడానికి ఒక అవకాశం ఉండేది. ఎప్పుడైతే మనకు రెండు వేల పదకొండు సంవత్సరం వచ్చిందో ఒక జీవో డెబ్బై నాలుగు జీవో ప్రకారంగా ముప్పై కులాలు కంపోజ్ చేసిన వాళ్ళు మాత్రమే మనము సాంకేతిక పరీక్ష ఆ జీవోలో త్రీ మ్యాన్ కమిటీ ఉంటారు. ఒకరు వచ్చేసి డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారు ఉంటారు. డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అంటే మనం ఇప్పుడు అంటే ఇప్పుడు రెండు జిల్లాలైనా కదా, కర్నూలు జిల్లా కానీ నంద్యాల జిల్లా కానీ ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంటే ఉంటారు వారు. తర్వాత వచ్చేసి మనకు డిఎఫ్ఓ అనేది ఒక నామకరణం చేశారు ప్రభుత్వం మనము జిల్లాలో రీఆర్గనైజ్ అయిన తర్వాత. ఆ భాగంగా ఎలా అంటే డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ కావచ్చు, లేకుంటే అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్ కావచ్చు, ఈయన మెంబర్ కన్వీనర్గా వ్యవహరించి ఏం చేస్తారంటే ఒక సాంకేతిక పరీక్ష పెడతారు. ఆ టెస్టులో ఐదు పరీక్షలు ఉంటాయి. ఒకటి వచ్చేసి మనము క్యాస్నెట్ విసురువాలంటారు తెలుగులో. అలాగే మనము ఐదు టెస్టులు కండక్ట్ చేసిన తర్వాత ఆ త్రీ మ్యాన్ కమిటీ ఒక చేస్తుందన్నమాట. ఏది అంతా తయారు చేసేసి ప్రభుత్వానికి పంపిస్తుంది. ఇందులో చేసే మునుపు ఏంటంటే కమిషనర్ ఫిషరీస్ అంటే విజయవాడ నుంచి ఒక అబ్జర్వర్ని నామినేట్ చేయాలని ఆ జీవోలో పెట్టడం జరిగింది. అందులో ఏంటంటే ముఖ్య ఉద్దేశము ఆ జీవోలో వచ్చినటువంటి బిలో అంటే అసిస్టెంట్ డైరెక్టర్ ర్యాంక్ బిలో ఉండకూడదు, ర్యాంక్ పైన ఉన్న వాళ్ళనే వాళ్ళు నామినేట్ చేస్తారు. ఇక్కడ త్రీ మ్యాన్ కమిటీ డెబ్బై నాలుగు జీవో ప్రకారంగా వీళ్ళు ముగ్గురు ఉంటారు. అడిషనల్గా ఈ అబ్జర్వర్ గారి సమక్షంలో ఈ అబ్జర్వర్కి మెయిన్ డ్యూటీ ఏంటంటే జీవో ప్రకారంగా ఎక్కడైతే మనము సొసైటీ మనం కొత్తగా ఏర్పాటు చేయాలనుకుంటామో ఆ ఏరియాలో ఫిషర్మెన్ కమ్యూనిటీ అని ముప్పై కులాలు ఉన్నాయి కదా, వీరిలో ఎవరైతే ఎల్డర్స్ ఉంటారో వారందరినీ మనము అక్కడ హాజరయ్యేటట్లుగా వెల్ ఇన్ అడ్వాన్స్ అంటే మనము అన్ని ఏరియాలలో పలానా చెరువు మీద కొత్తగా మత్స్య సహకార సంఘం ఏర్పాటు చేయడానికి మేము మీ గ్రామానికి వస్తున్నామనేసి మా వాళ్ళు ఏం చేయాలంటే వెల్ ఇన్ అడ్వాన్స్గా ఏది డేట్ ఇవ్వాలి, టైం ఇవ్వాలి, వెని ఇవ్వాలి. మరి అలాగే మనము దండోర్ అంటారు, టామ్ టామ్ సర్టిఫికేట్ కొట్టి అక్కడ సర్పంచ్ కానీ అక్కడ ఈవో గారు ఎవరైతే అందుబాటులో ఉంటారో వారి నుంచి మనము అన్నీ తీసుకొని ఆ ప్రపోజల్తో పంపినట్లయితే నంద్యాల ఉన్నటువంటి డిఎఫ్ఓ గారు, అందులో నేను జాయింట్ డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్ నా దగ్గర ఏడు నుంచి తీసుకున్న తర్వాత విజయవాడ పంపిస్తే విజయవాడ వారు క్షుణ్ణంగా అంటే మొత్తం వీడియో ఉంటుందండి, గతంలో ఉండన్నట్లు కాదు, ఇప్పుడు ప్రతి ఒక్క జీవోలో చాలా క్లియర్గా సాంకేతిక పరీక్ష వీడియో తీస్తారు మొత్తం. అంటే ఎనభై మంది ఉంటారు, ఎనభై మంది నా ఐదు వలలు టెస్టులు పెడతారు, దాంట్లో పాస్ అయినారా లేదా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉదాహరణ చెప్తా, అంటే క్యాస్నెట్ అంటారు, విసురు వల అంటే మోకాల లోతు ఇట్లా బెండ్ చేసి మనము దాని వలని ఇట్లా విసిరాలి. విసిరినప్పుడు ఏమవుతుందంటే సిక్స్టీ పర్సెంట్ ఎఫిషియన్సీ అంటే గొడుగు ఆకారంలో వచ్చినట్లయితే ఆ వ్యక్తి పాస్ అయినట్లు. ఆ రకంగా మనం అన్ని చేసుకొని చేయాల. ఇది వచ్చేసి కొత్తగా సొసైటీ ఏర్పాటు చేయడానికి కావలసిన విధి విధానాలు ఆ డెబ్బై నాలుగు జీవోలో, అలాగే తొంభై ఎనిమిది జీవోలో క్లియర్గా ఆ ముప్పై కులాలకు చెందిన వాళ్ళకి మాత్రమే సాంకేతిక పరీక్ష నిర్వహించాలనేది ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ని మీ ముందు నేను ఒక్కసారి మరొక్క మారు తెలియజేసుకుంటూ, ఇప్పుడు వచ్చేసి మనకు ఈ జిల్లాలో జరిగినటువంటి కార్యక్రమాలపైన కోఆపరేటివ్ వాళ్ళని స్టార్ట్ చేపిస్తాను. అయిన తర్వాత నేను మధ్యలో డీటెయిల్గా మనము ఏమైతే చేయాలి, ఈ సంఘాన్ని ఇవాళ ఎందుకు ఇక్కడ మనం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము, ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటి, ఒకవేళ మనం ఇక్కడ గోరకల్లు సొసైటీ ఉంది, పాణ్య మత్స్య సహకార సంఘం ఉంది, ఈ సొసైటీలో ఎందుకు ఏమి బలోపేతం చేయడం, ఏమి ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళు ఏమి సమస్యలు ఫేస్ చేస్తున్నారు అన్నీ మనం కూలంకషంగా చర్చించుకొని వాటితో కూడా అంత ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత కోఆపరేటివ్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇప్పుడు మన కలెక్టర్ మేడం గారి ఆదేశానుసారము ఈ మీటింగ్ ఈ మంత్ ఎండింగ్ పెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడము, ఇక్కడ మీడియా పత్రికా రంగానికి చెందిన మీరందరూ ఈ ప్రోగ్రాంకి చాలా భారీ ఎత్తున రావడం నిజంగా నేనైతే మొట్టమొదటిసారి ఈ జిల్లాలో అడుగు పెట్టగానే thank you once again. మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ thank you one and all, thank you. Panyam మత్స్య సహకార సంఘం గోరకల్.
దయచేసి మనకు సారు ఇక్కడ ఇక్కడ మీటింగ్ పెట్టిన ఇక్కడ పెడతామని నిన్ననే నాకు చెప్పినాడు సారు. చెప్పిన వెంటనే మేము ఇదల్లా చాలా తొందరగా ఇక్కడ ఇక్కడ చేసినాము. మన సొసైటీ సభ్యులు
నిదానంగా మాట్లాడు.
మన సొసైటీ సభ్యులు కూడా మనం అనుకునే మేరకు వచ్చినారు. వాళ్ళకు చాలా ధన్యవాదములు. మన సంఘము చాలా బలోపేతము, మన మన బలో బలోపేతం కోసం మేము చాలా మన మన రికార్డు కానీ ఏదే కానీ అన్ని పర్ఫెక్ట్గా రాసినందుకు మన సొసైటీ కూడా త్వరలో ఒక అవార్డుగా వస్తుందని అనుకుంటున్నాను పాణ్యానికి.
చెప్పండి కొట్టాలా మీరు ఆయన ఎంత ఉంది?
ఎందుకంటే మన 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 రికార్డు పరంగా మన సభ్యులు చాలా వరకు పర్ఫెక్ట్గా ఉన్నారని మన సార్ వాళ్ళు గుర్తించారు. దానికి దానికి గుర్తింపుకు తగిన విలువ ఇస్తారని నేను అనుకుంటున్నాను. మనకు సార్లు కూడా మనకు తోడు ఉంటారు, సహకరిస్తారు. మనము కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. మన చెరువుల్లో వేరే వాళ్ళు వచ్చి కొంచెం అక్రమంగా ఇది చేస్తున్నారు సార్ మాకు అని చెప్పిన ఆ విషయం కూడా తెలియపరిచాను మన సార్లకు. మన చెరువుల సమస్యలు మనకు కొత్తగా సభ్యులను చేర్పించుకునే ఇది కూడా చెప్పాను సార్ వాళ్ళకు. అవి త్వరలో చేస్తామని చెప్పినాడు సారు, హామీ ఇచ్చినాడు మనకు. ఇక్కడ వచ్చిన అందరికీ నా ధన్యవాదములు.